నాగలోకము వీడి వేగ నడచిరారా నాగేంద్ర, మల్లెపూలు పరచితిమోయి మరలిరారా నాగేంద్ర. మనసు మీరా పిలచినాము మౌనమేలా నాగేంద్ర, మా తండ్రి రావేలా మమ్మాదుకోవేలా కదలిటురా. పల్లె పల్లెలోన వెలసావు, నీ మహిమలెన్నో చూపావు, నీదు భక్తుల బాధలను వినిగా వేగ రావేల, జాలమేల జాగేల కన్న తండ్రి రావేల, జాలమేల జాగేలరా కన్న తండ్రి నిన్ను వీడి ఉండలేమురా. మా తండ్రి రావేల మమ్మాదుకోవేల కదలిటురా నాగరాజా, కదలిటురా నాగరాజా. గుప్పెడంతా గుండెలో గుడిని చేసుకు ఉండాలి, నమ్మినామురా నడచిరావా, ఆశలన్నీ ఒమ్ము చేయు చూడబోకురా. అందాల నాగేంద్ర అరుదెంచ రావేల, నాగలోకము వీడి వేగ నడచిరారా నాగేంద్ర. మల్లెపూలు పరచితిమోయి మరలిరారా నాగేంద్ర.